వాడిని. వాళ్ళంతా నాకు తెలిసి నా పరిజ్ఞానం మేరకు అన్నతో కుమ్మక్కైంది. ఎందుకంటే రాయలసీమ మాత్రమే మిగిలింది. సర్కారులు ఆల్రెడీ టికెట్లు బంద్ చేశారు. ఇక్కడ మాత్రం ఒకవేళ బలమైన క్యాండిడేట్లకు ఇస్తే వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా చేసిందేమో అని నా అనుభవం, నేను అనుమానిస్తా ఉన్నాను ఆమె. కనుక రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు. అందుకని ఈరోజు మా కార్యకర్తలతో అంతా చర్చించినాం, ఒక నిర్ణయం తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీకి మేమంతా రాజీనామా చేస్తున్నాం. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాధ్యక్షులైతేనేమి, నేనైతేనేమి, ముస్లిం మైనారిటీ కాజా అయితేనేమి, అదేవిధంగా డిసిసి మురళి అయితేనేమి, మా Prasad S C cell district vice president అయితేనేమి, అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. మా కార్య కార్యకర్తలకు కూడా చెప్పాము. వాళ్ళ నిర్ణయం మేరకు రాబోయే రోజుల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటామని మీ అందరికీ ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తాం. ఈరోజు మీరు ఏం చేశారు? మాకు జెండాలు మోసిన వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి టికెట్లు అమ్ముకుంటూ ఈ విధంగా ఈ విధంగా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తా ఉన్నారు. ఈ రోజు వరకు ఎందుకు ప్రకటించలేదు అభ్యర్థుల్ని? నామినేషన్లు అయిపోయి మూడు రోజులైంది, ఈ రోజు వరకు ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆదోనిలో నిన్నలే మన యాత్ర జరిగితే బీజేపీ అభ్యర్థికి టికెట్ ఇచ్చారు. ఇండిపెండెంట్గా అయితే నిలబడదలుచుకోలేదు. నేను మా కార్యకర్తలకు కూడా ఒకటే చెప్పాను, నా చేతిలో ఈ ఎలక్షన్లో న్యూట్రల్గానే ఉండాలని అనుకుంటున్నాం. కానీ మాకైతే రాజకీయ ఒత్తిళ్లు చాలా ఉన్నాయి, అటువైపు అయితేనేమి ఇటువైపు అయితేనేమి, రెండు పార్టీలు లోకల్ పార్టీల నుంచి. కానీ ప్రస్తుతానికైతే మేమేం నిర్ణయం చేయలేదు, చెప్పమని కూడా చెప్పినాం.